Hi, hello, నమస్తే, welcome to Telugu Prabha. నేను మీ జర్నలిస్ట్ శివజ్యోతి. ఈరోజు మనం అసలు బంగారం రేట్లు ఒకటేసారిగా చాలా పెద్ద ఎత్తున పెరిగాయి. అదే దీపావళి దంతేరాస్ తర్వాత ఒకటేసారిగా చాలా పెద్ద ఎత్తున, అంటే ఒకేసారి తొమ్మిది వేలకు పైగా తగ్గిపోయింది. బంగారం ధరలు తగ్గుతున్నాయి. సో దానిపై మాట్లాడడానికి ఇప్పుడు మనతో గోల్డ్ షాప్ ఓనర్స్ ఉన్నారు. హలో అండి, మీ పేరు?
దేవేంద్ర.
సార్, అసలు గోల్డ్ పెరగడానికి ఇంతవరకు పెరిగింది, దీపావళి దంతేరాస్ సందర్భంగా చాలా పెద్ద ఎత్తున పెరిగాయి, ఆ తర్వాత తగ్గాయి, దానికి కారణం ఏంటండి?
Actually every time Deepavali Dasara season పైన gold rate, silver rate always up అవుతుంది. ఈసారి కొంచెం రేట్స్ ఎక్కువ, రేట్ ఎక్కువనే వేరియేషన్ వచ్చింది. దాని ముఖ్యమైతే అన్ని ఇంటర్నేషనల్ డాలర్స్ రేట్ పెరగడం, దానివలన ప్రాబ్లం అది అయినాయి. ఇంకోటి గోల్డ్ సిల్వర్ మార్కెట్ ఆల్వేస్ చాలా సేఫ్ మార్కెట్ ఉంటుంది. సో కస్టమర్ కూడా ఒకటి ఉంటుంది, దాంట్లో ఇన్వెస్ట్మెంట్ చేస్తే మంచిగా ఉంటుందని. సో ఆల్ ఓవర్ ఈసారి చూశాను గోల్డ్ అండ్ సిల్వర్ రేట్ చాలా పెరిగింది. ఫోర్ ఫ్యూచర్లో కూడా గోల్డ్ అండ్ సిల్వర్ మార్కెట్ అయితే అప్పే ఉంటుంది, డౌన్ మాత్రం ఎప్పుడు లేదు. ఆ ఫాలింగ్ కొన్ని రోజు వరకే ఉన్నాయిలే, దాంట్లో మనం ఎక్కువ ఎక్స్పెక్టేషన్ ఏం అనుకోవద్దు. ఒక one month two months again అయినప్పుడు మళ్ళీ రేట్ అదే ఉంటుంది.
సార్, ఇంతవరకు గోల్డ్ రేట్స్ పెరిగాయి, తగ్గాయి, ఇంకా ఫ్యూచర్లో పెరగొచ్చా తగ్గొచ్చా మీ గెస్సింగ్స్ ప్రకారం?
హండ్రెడ్ పర్సెంట్ పెరుగుతాయి మేడం. ఎందుకంటే ఇప్పుడు జనరల్ ఆల్ పబ్లిక్కి ఇప్పుడు ఎట్లా ఏం లేదు, అందరం తులాలు తులాలే కొంటారు, గ్రామ్స్ ప్రకారం కూడా కొంటారు. బట్ ఈసారి కూడా ఏం చూశానంటే ప్రతి ఒక్క చిన్న చిన్న బిజినెస్ మ్యాన్ కూడా అందరికీ ఒక మైండ్ సెట్ ఉండేవి, దాంట్లో ఇన్వెస్ట్మెంట్ చేస్తే మంచిగా ఉంటుందని గ్రామ్ గ్రామ్ రెండు రెండు గ్రామ్ కూడా చిన్న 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 ఇన్వెస్ట్మెంట్ కూడా చేశారు. So all over gold silver always సేఫే ఉంటుంది ఆర్ ఇంకా రేట్ మరి కూడా పెరుగుతాయి అది. ఎందుకంటే ఇప్పుడు మీరు ఆలోచించండి, ఇప్పుడు ఏదైనా మన ప్రాపర్టీస్ లాంటిది ఏదైనా తీసుకుంటే పెద్ద ఇన్వెస్ట్మెంట్స్ ఉంటుంది. చిన్న చిన్న మీరు ప్రాపర్టీ కానీ చిన్న చిన్న ముక్కలు ముక్కలు ఏది ప్రాపర్టీ మీరు అమ్మలేవు. గోల్డ్ సిల్వర్లో ఏముంటుందని మీరు ఒక ఇన్వెస్ట్మెంట్ చేశారనుకో, ఒక పది తులాలు కొన్నారనుకో, ఎప్పుడు అవసరం ఉన్నాయి తులాలు తులాలు కొన్న అమ్మచ్చు, వన్ గ్రామ్స్ అట్లా మీరు అమ్మచ్చు. So all over gold silver investment బాగానే ఉంటుంది. ఆర్ చేయాలి, మేము అందరికీ అదే రిక్వెస్ట్ చేస్తాము. కొంచెం కూడా మీ దగ్గర ఏదైనా సేఫ్ ఇన్కమ్, సైడ్ ఇన్కమ్ ఉన్నాయంటే కొంచెం కొంచెం మీరు వేరే ఖర్చులు పెట్టని బదులు గోల్డ్ silver investment చేస్తే ఆల్ మంచిగా ఉంటుంది. అండ్ ఫ్యూచర్ కూడా గోల్డ్ సిల్వర్కి మార్కెట్ చాలా బాగానే ఉంటుంది. ఎప్పుడైనా మీరు గుర్తు పెట్టండి, ఏదైనా రేట్లో ten twenty thousand rupees per K G సిల్వర్కి అట్లా డిఫరెన్స్ వచ్చినప్పుడు ఒక five thousand ten thousand fifteen thousand variation రావచ్చు, బట్ ఫుల్ ఆన్ అంత డౌన్ రేట్ రాదు. గోల్డ్ మీరు చూడండి, ఇప్పుడు దీపావళి పైన gold rate one thirty two one thirty three వెళ్ళింది. ఇప్పుడు ప్రజెంట్ ఇవాళ one twenty six one twenty seven వచ్చేసింది. అగైన్ రేట్ వచ్చేది అదే ఉంటుంది. ఎందుకంటే టెన్ థౌజండ్ పెరిగితే అంటే ఒక ఫైవ్ సిక్స్ థౌజండ్ డౌన్ చేసి అగైన్ స్టేబుల్ రేట్స్ మాత్రం అదే ఉంటుంది. సో ఫ్యూచర్ బాగానే ఉంటుంది. Are gold ఇంకా రేట్ పెరుగుతాయిలే.
ఇప్పుడు షేర్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేయొచ్చా లేదా గోల్డ్ పైన ఇన్వెస్ట్ చేయడం మంచిదా?
మేమైతే మేడం ఎక్కువ ఒక గోల్డ్ silver వ్యాపారం పరంగా మాది పర్సనల్ నాలెడ్జ్ పరంగా ఒకటే ఉంటుందిలే. షేర్ మార్కెట్ అంటే మీరు వేరే వాళ్ళ మీద డిపెండ్ అవ్వడం ఉంటుంది. గోల్డ్ silver అట్లా ఏం లేదు. మీ ఇన్వెస్ట్మెంట్ మీ మీ దగ్గరే ఉంటాయి. మీరు గ్రామ్ కొంటే మీ దగ్గరే ఉంటాయి, తులం కొంటే మీ దగ్గరే ఉంటాయి, ఆర్ ఆల్ రైట్స్ మీ దగ్గర ఉంటుంది. ఎప్పుడు ఇష్టం వచ్చినప్పుడు అమ్మచ్చు, ఎప్పుడు ఇష్టం ఉన్నప్పుడు మీరు కొనచ్చు. సో మా క్యాల్కులేషన్ బట్టి అయితే share market best, gold silver అయితే బెస్ట్.
ఈ మధ్య కాలంలో గోల్డ్ రేట్స్ అనేవి చాలా పెరిగాయి. నిన్నటి వరకు చూసుకుంటే పెరగడమే తప్ప తగ్గడం లేదు. సో దానివల్ల ధన్తెరాస్, దీపావళి సీజన్స్లో మీకు ఏమైనా ఎఫెక్ట్స్ పడ్డాయా అండి మీ బిజినెస్ పైన కానీ?
Yeah, of course madam, rates సడన్గా అంతా హైప్ అవుతాయి, బిజినెస్ మీద చాలా ఎఫెక్ట్ పడుతుంది. ఈసారి యాక్చువల్ దీపావళి ధన్తెరస్ సీజన్ బట్టి బిజినెస్ సగం అయిపోయినాయి. ఎందుకంటే directly one twenty one fifteen silver rate ఉండే దాని so direct one ninety one ninety three వరకు రేట్ అవడం, సో బిజినెస్కి అది ఎఫెక్ట్ పడింది. ఆల్మోస్ట్ సేల్ హాఫ్ అయిపోయింది. కస్టమర్ కూడా చాలా ఎఫెక్ట్ పడింది. ఎందుకంటే ఇప్పుడు చిన్న చిన్న ఏదైనా వస్తువు కొంటే కూడా రెండు వేలు మూడు వేలు మినిమం టు మినిమం కూడా రేట్స్ అయిపోయింది. సో ఎఫెక్ట్ అయితే పడింది బిజినెస్కి. ఎందుకంటే ఎప్పుడు నాకు స్టేబుల్ రేట్ ఉన్నప్పుడు ప్రాబ్లం ఉండదు. ఈ ఈ రేట్ అది స్టేబుల్ లేకుంటే బట్ కస్టమర్కి దాంట్లో నష్టం గల ప్రాఫిట్ కూడా చాలా అయినాయి, నష్టం కూడా చాలా పర్సెంట్ జరిగింది. ఎందుకంటే మీరు చూడండి, దీపావళికి the Deepavali two days back Deepavali రోజు వన్ నైంటీ వన్ నైంటీ త్రీకి అట్లా రా Silver రేట్ ఉండే. సడన్గా చాలామంది వన్ ఇంకా టూ ఫిఫ్టీ అవుతాయి, త్రీ హండ్రెడ్ అవుతాయి, దాని ప్రకారంలో చాలామంది ఇన్వెస్ట్ కూడా చేశారు. అటు సైడ్ ఇటు సైడ్ నుంచి అప్పు చేసుకొని చేసుకొని కూడా చాలామంది వెండి కొన్నాడు, బిస్కెట్స్ కొన్నారు. కానీ దీపావళి అవగానే సడన్గా One fifty one fifty five one fifty five rupees ఇప్పుడు రేట్ అయిపోయినాయి. సో ఆ ఇన్వెస్టర్స్కి చూడండి ఎంత డైరెక్ట్ వాచ్ కేజీ మీద థర్టీ థౌసండ్ ఫార్టీ థౌసండ్ వాళ్ళకి లాస్ అయినాయి కదా. ఆల్ ఓవర్ ఒక ఎవరేజ్ రేట్ ఉన్నప్పుడు బిజినెస్ ఉంటుంది. సడన్గా అంత rate high అవడం వలన బిజినెస్కి అయితే మాకు చాలా ఎఫెక్ట్ పడుతుంది.
ప్రైజెస్ పెరిగినప్పుడు కస్టమర్స్ రియాక్షన్ ఎలా ఉండేదండి?
కస్టమర్ రియాక్షన్స్ అంటే ఇప్పుడు కొనే వాళ్ళైతే ఎలాగని కొన్నారు, ఎందుకంటే దీపావళి, దసరా, ధన్తేరస్ ఆ రోజు అంటే ఒక సెంటిమెంట్ ఉంటుంది. సో కస్టమర్ అయితే బాగానే ఉండే, బిజినెస్ ఉండే, నో దాంట్లో ఇష్యూ లేదు. బట్ ఎట్లా ఉంటాయంటే ఇప్పుడు తులం కొనే వాళ్ళ పర్సన్ అర్ధ తులమే కొన్నారు, యాభై ఒక కిలో వెండి కొనే వాళ్ళు అర్ధ కిలో కొన్నారు. సో ఆ మాత్రం డిఫరెంట్ ఎఫెక్ట్స్ పడింది రేట్ వలన.
సో ఫ్యూచర్లో గోల్డ్ రేట్స్ పెరగొచ్చా తగ్గొచ్చా?
ఫ్యూచర్ ఇప్పుడు ఆ గురించి గెస్ అయితే చేయలేం, బట్ ఆల్ ఓవర్ అంతా రేట్ పెరగడం, సో ఇంకా ఫ్యూచర్ పెరుగుతాయి రేట్ అయితే.
ఇప్పుడు
ఎందుకంటే ఇప్పుడు ఇప్పుడు two thousand twenty five two thousand twenty six అంటే Silver గోల్డ్ ఎలాగైనా మీకు one six one seventy one eighty cross అవుతుంది, వెండి కూడా టూ హండ్రెడ్ ప్లస్ అవుతాయి. ఎందుకంటే మార్కెట్లో ఎప్పుడైనా ఒక చూడండి మీరు బ్యాక్ ఇయర్స్లో కూడా చూడండి, సడన్గా అంత రేట్ పెరిగినప్పుడు ఒక four thousand five thousand ten thousand variation రావచ్చు, బట్ ఆ రేట్ మాత్రం హండ్రెడ్ పర్సెంట్ అగైన్ వస్తుంది, దాంట్లో నో డౌట్.
కొన్న వాళ్ళకు భయం ఏమైనా?
కొనే వాళ్ళకి భయం అంటే మేడం ఇప్పుడు ఇన్వెస్ట్ ఇన్వెస్టర్స్కి ఏం జనరల్ ఇప్పుడు మన ఇండియా కల్చర్ పరంగా ఏదైనా మ్యారేజెస్ కానీ ఏదైనా కానీ దాంట్లో వెండి బంగారం మాత్రం కంపల్సరీ కొనడం అవుతుంది.
ఫంక్షన్స్ లేకుండా అసలు అమ్మాయిలు బయటికే వెళ్ళరు.
సో ఆ ఎఫెక్ట్స్ అయితే దానికి ఏం పడదు, ఎందుకంటే కొనే వాళ్ళు కంపల్సరీ కొంటారు. ఎందుకంటే మీరు చూసుకోను కదా, బిఫోర్ టెన్ ట్వంటీ ఇయర్స్ నుంచి gold silver market every year పెరుగుతున్నాయి. ఇప్పుడు పోయిన two thousand twenty four Deepavali అప్పుడు gold rate I think eighty eighty five thousand ఉండే. ఈసారి దీపావళి రోజు rate directly one thirty thousand ఉండే. సో డిఫరెన్స్ అయితే ఉన్నాయి కదా. సో ఆ పబ్లిక్ కూడా తెలుసు గోల్డ్ అండ్ సిల్వర్లో సేఫ్ ఇన్వెస్ట్మెంట్ ఉన్నాయి ఆర్ ఇన్వెస్ట్మెంట్ చేయాలి. ఎందుకంటే ఎప్పుడైనా కొన్ని రోజుల వరకు రేట్ డౌన్ అవుతుంది, బట్ ఫ్యూచర్ బాగానే ఉంటుంది.
ఇప్పుడు గోల్డ్లో గోల్డ్ డిజైన్స్లో కొత్త ట్రెండ్స్ ఏవండి?
ఇప్పుడు మీ దగ్గర కొత్త ట్రెండ్ డిజైన్స్ అయితే ఇప్పుడు చాలా న్యూ మోడల్స్ చాలా వస్తున్నాయి మేడం అది. సో అది కష్టమే మాకు ఎట్లా ఉంటే కష్టం ఆల్రెడీ క్యాట్ డిజైన్స్ కూడా ఉంటుంది, కస్టమర్ ఆర్డర్ ప్రకారం కూడా తయారవుతుంది. సో ఇప్పుడు ఇప్పుడు ఎట్లా అయిపోయిందంటే అన్నీ లైట్ వెయిట్లో జ్యువెలరీస్ ఎక్కువ నడుస్తున్నాయి.
ఇక్కడ మీరే తయారు చేస్తారా?
అండ్ ఇప్పుడు గవర్నమెంట్ అది కూడా అప్రోచ్ చేస్తున్నారు మధ్యలో. ఇప్పుడు ట్వంటీ టూ క్యారెట్ జనరల్ ఇప్పటివరకు నడిచింది, ఇప్పుడు eighteen carat fourteen carat nine carat కూడా గవర్నమెంట్ కూడా అప్రోచ్ చేస్తున్నాయి. సో చూడాలి ఫ్యూచర్ ఏముంటుందని.
డిజైన్స్ మీరే తయారు చేస్తారా లేదా మిషన్స్ ఏమైనా ఉంటాయండి?
నో మెషిన్స్ కూడా ఉంటుంది, కొన్ని ఐటమ్స్ లోకల్ తయారవుతుంది, కొన్ని ఐటమ్ బయట నుంచి కూడా తయారయ్యి వస్తుంది. మేము జనరల్లీ మా దగ్గర రెడీ కూడా ఉంటుంది, మా దగ్గర క్యాటలాగ్స్ ఉంటుంది, కస్టమర్కి ఏ తరంగా ఆర్డర్ ఉంటుంది దాన్ని బట్టి మేము తయారు చేసి కూడా ఇస్తాము.
ప్రజెంట్ జనరేషన్లో ఏ రకమైన నగలు కొనాలని ఇష్టపడుతున్నారు జనాలు?
అందరూ జనరల్లీ ప్రజెంట్ అయితే లైట్ వెయిట్లో అన్ని చాయిస్ ఎక్కువ ఉన్నాయి. యంగ్స్టర్స్ అందరు లైట్ వెయిట్లో ఎక్కువ ప్రిపేర్ చేస్తున్నారు.
ఈ గోల్డ్ బిజినెస్లో మీరు ఫేస్ చేస్తున్న ప్రాబ్లమ్స్ ఏంటండి?
ప్రాబ్లం అంటే జనరల్ ప్రాబ్లం రేట్స్ వలన ఉంటుంది. ఇంకోటి సెక్యూరిటీ, సేఫ్టీ పర్పస్ చాలా ప్రాబ్లమ్స్ ఉంటుంది.
గోల్డ్స్లో వేరియేషన్స్ ఉంటాయి కదండి, ట్వంటీ ఫోర్ క్యారెట్స్ అని, ట్వంటీ టూ క్యారెట్స్ అని, అసలు ఏంటి ఆ డిఫరెన్స్?
చెప్పండి మేడం. ఎస్, మీరు చాలా చాలా బాగా క్వశ్చన్ అడిగారా మీరు. యాక్చువల్లీ గోల్డ్లో వేరియేషన్ ట్వంటీ ఫోర్ క్యారెట్ వచ్చేసి ఓన్లీ బిస్కెట్ ఉంటుంది. ఆ బిస్కెట్తో మనం ఏ ఐటమ్ నగలు మనం తయారు చేయలేము.
Pure gold.
Yes. Second వస్తుంది nine twenty two carat, nine one six carat. ఆ పాయింట్ మీద కొంచెం మాకు ప్రాబ్లం ఫేస్ చేయడం అవుతుంది. ఎందుకంటే ఇప్పుడు నైన్ వన్ సిక్స్ గోల్డ్ వచ్చినప్పుడు nine one six means ninety one point six twenty two carat. ఆ రేట్ మేము కస్టమర్కి కస్టమర్ ఆ వే కస్టమర్కి అవేర్నెస్ ఉన్నాయి ఆ క్వాలిటీ మేము తీసుకోవాలని. బట్ కస్టమర్కి అది మాత్రం లేదు, నైన్ వన్ సిక్స్ మనం తీసుకుంటున్నాం, సో దానికి five percent ten percent eight percent దానికి వేస్టేజ్ కూడా యాడ్ అవుతుందని. సో ఆ మీద కస్టమర్కి మాకు చాలా కన్విన్స్ చేయడంలో చాలా ఇష్యూస్ ఉంటుంది. ఎందుకంటే చాలా చోటు చూస్తాం, మా పెద్ద కార్పొరేట్ షోరూమ్ దగ్గర పెద్ద పెద్ద షోరూమ్స్ వాళ్ళు ఏం చేస్తారంటే వేస్టేజ్, మేకింగ్ ఛార్జెస్ కొంచెం ఎక్స్ట్రా కవరప్ చేసి ట్వంటీ టూ క్యారెట్కి రేటే ఒక వేరే చూపిస్తారు. ఆ రేట్ పరంగా మనం సేల్ చేసుకోవచ్చు. బట్ ఈ మా జనరల్లీ మేము చిన్న చిన్న వ్యాపారి, మా దగ్గర బిజినెస్ కస్టమర్కి అవేర్నెస్ చాలా కన్వెన్స్లో చాలా ప్రాబ్లం ఉంటుంది. భయ్ మేము ట్వంటీ టూ క్యారెట్ తీసుకుంటున్నాను, ట్వంటీ టూ క్యారెట్ ఆ రేట్ ఉన్నాయి, సో ఓకే ఎంత ట్వంటీ టూ క్యారెట్ రేట్ ఉన్నాయి మేము ఇవ్వడానికి ఓకే ఉంటాము అండ్ ఆ రేట్ కూడా ఇవ్వడం రెడీ ఉంటాం. బట్ కస్టమర్కి కొంచెం ఆ వేస్టేజ్ మేకింగ్ ఛార్జెస్ గురించి కస్టమర్ మాకు చాలా డిస్కస్ చేస్తారు. ఆ వేస్టేజ్ ఎందుకు తీసుకుంటున్నావు, ఫైవ్ పర్సెంట్ దేనికి, ఆ టెన్ పర్సెంట్ దేనికి, ఆల్రెడీ దీంట్లో కల్తీ ఉన్నాయి కదా. బట్ కస్టమర్ మాత్రం అది మాత్రం అర్థం చేస్తే లేదు, ఈ ట్వంటీ టూ క్యారెట్ కొంటున్నావు అంటే రేట్ కూడా ట్వంటీ టూ క్యారెట్ పెడుతున్నాను. సో ఆ కొంచెం మాకు ఒక టెన్ పర్సెంట్ కస్టమర్తో ఆ ప్రాబ్లం మాకు అవుతాయి.
ప్యూర్ గోల్డ్తో మనం నగలు కానీ ఏవైనా చేసుకోలేమని మీరు చెప్పారు.
ఎస్
సో ఇప్పుడు మీరు ఒక చైన్ కానీ ఏదైనా ఇప్పుడు జనరల్గా యూజ్ చేసే చైన్స్లో కానీ నగల్లో కానీ మీరు ఎన్ని క్యారెట్స్లో ఎన్ని క్యారెట్స్ బంగారం యూజ్ చేసి తయారు చేస్తారు?
మేడం, మేము ట్వంటీ టూ క్యారెట్ తయారవుతుంది. ఆర్నమెంట్స్ ఏదైనా ఉంటే nine one six twenty two carat మేము హైయెస్ట్ తయారు చేస్తాం కస్టమర్ డిమాండ్ పరంగా. ఇప్పుడు కస్టమర్కి బడ్జెట్ ఉన్నాయంటే కొంతమంది ఎయిటీన్ క్యారెట్లు కూడా తీసుకుంటారు, కొంతమంది ట్వంటీ టూలో కూడా తీసుకుంటారు. అది కస్టమర్ డిమాండ్ మీదే ఉన్నాయి.
ఈ బిజినెస్లో ఫ్యూచర్ ఎలా ఉండబోతుందండి మీరు?
గోల్డ్ బిజినెస్ ఫ్యూచర్ అయితే బాగా, బట్ ఇన్వెస్ట్మెంట్ చాలా ఎక్కువ ఉంటుంది. సో ఫ్యూచర్ అని లాంటిది ఏం లేదు. ఎందుకంటే ఇప్పుడు అయితే ప్రతి ఒక్క గలీలో మీరు చూడండి, చిన్న చిన్న కిరాణా షాప్స్ లెక్క ఇట్లా జ్యువెలరీ షాప్స్ అన్నీ ఓపెన్ అవుతున్నాయి, ఇది అవుతున్నాయి. సో ఫ్యూచర్ ఉన్నాయి, బట్ కస్టమర్కి కూడా మాత్రం ఆ అవేర్నెస్ మాత్రం ఉండాలి మనం. ఎందుకంటే మీరు చూడండి, ఎప్పుడనే ప్రతి టైము ఏదైనా గోల్డ్ క్వాలిటీకి Silver క్వాలిటీకి ఏదైనా కంప్లైంట్ ఉంటే అప్పుడు డైరెక్ట్ బిజినెస్ మ్యాన్ మీదనే పేరు వస్తుంది, ఆ షాప్ మీదనే పేరు, ఈ ఫలానా మంది అమ్ముతున్నారు. బట్ ఆ కస్టమర్ కూడా అది అవేర్నెస్ చేయాలి. మీకు మనం నైన్ వన్ సిక్స్ కొంటున్నాం, సో దానికి వేస్టేజ్ కూడా అవడం అవుతుంది, వేస్టేజ్ కూడా అవుతుంది. ఆ అవేర్నెస్ కస్టమర్ కూడా వచ్చేస్తే మాకు బిజినెస్ చేయడంలో, క్వాలిటీ అమ్మడంలో ప్రాబ్లం ఏముండదు.
గోల్డ్ మాత్రమే కాకుండా Silver రేట్స్ కూడా పెరుగుతున్నాయి, దానిపై మీరేమంటారు?
Silver అయితే Silver కూడా వింటున్నాను మేడం, మధ్యలో ఏదో చాలా మషీనరీస్కి అట్లా యూజ్ అవుతున్నాయి, మెడిసిన్స్లో కూడా యూజ్ అవుతున్నాయి.